Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క పునరుత్థాన దినమందు ప్రభు యొక్క సన్నిధానముకు వచ్చిన మనలను దేవుడు ప్రత్యేకముగా ఆయన దృష్టి నుంచి మనల్ని బలపరచువాడుగా, ఆయన మనలను స్వస్థపరచువాడుగా మన మధ్య పనిచేస్తున్నాడు. ఆరాధనలో గొప్ప పరిశుద్ధాత్మ యొక్క యొక్క కదలిక మనము అనుభవించాం. దేవుని స్తోత్రం. ఆరాధించు వారి మధ్య దేవుడు ఉండేవాడు, స్తుతించు వారి మధ్య దేవుడు ఉండేవాడు. కనుక దైవ జనాంగమా, దేవుని యొక్క వాక్యములో నుండి కొన్ని విషయాలు నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. గత ఆ దినాలలో దేవుని యొక్క మందిరములో ఉపకరణములు ఉండుటకై పరిశుద్ధాత్మ దేవుడు తన భక్తులను ప్రేరేపించి ఆ మందిరములో కొన్ని ఉపకరణాలు చేయించాడన్నది మనం నేర్చుకున్నాం. ఆ క్రమములో ఎత్తడి బలిపీఠము గురించి మనం ప్రస్తావించుకున్నాం. అలాగే ఈరోజు ఆ క్రమంలో ఆ మండపములో దేవుని మందిరములో ఉపకరణాలు ఉండటానికి రెండవది ఏంటంటే దీపవృక్షము గురించి దేవుడు చాలా స్పష్టంగా రాయించాడు. ఇది మోషే ఈ యొక్క విషయాన్ని జాగ్రత్తగా విన్నాడు. దీనిని చేయుటకు చాలా జాగ్రత్త వహించమని దేవుడు చెప్పాడు. కనుక ఈ యొక్క దీపవృక్షము యొక్క నిర్మాణము ఈ విధంగా ఉండాలి. ఈ దీపవృక్షము యొక్క ఉద్దేశాన్ని దేవుడు అద్భుతంగా వివరించటానికి దేవుడి విషయాన్ని తయారు చేయమన్నాడు. రానున్న దినాలలో ఈ యొక్క సమయం ఒకవేళ ఉంటే నేను దీని గురించి ప్రస్తావిస్తాను. ఏంటంటే ఈ దీపవృక్షము యొక్క ఈ యొక్క ఈ యొక్క లోతైన వివరణ అంటే లోతైన వివరణ అంటే దాని యొక్క అద్భుతమైన సంఖ్య అమర్చబడి ఉంది. The next ఒకసారి పిక్చర్ చూపించండి, సంఖ్యతో కూడింది ఒకసారి చూడండి. దీపవృక్షం యొక్క సంఖ్య, దీని యొక్క వివరణ. ఈ యొక్క దీపవృక్షానికి చూడండి, గమనించాలి, దాని యొక్క కాండాలలో మూడు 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 చూడండి, ఈ యొక్క పువ్వులు గుర్తు కనబడతా ఉంది కదా. సో దీని యొక్క వివరణ సంపూర్ణంగా వివరించటానికై పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని అద్భుతమైన మర్మాలు మన దగ్గర ఉంచాడు. దాని గురించి మనం నేర్చుకోబోతున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దీనిని మెనోరా లేక మెరోనా మెనోరా అనేటువంటి నిర్మాణం అంటారు. ఇది ఈ దీపవృక్షానికి ఉన్నటువంటి పేరు. మరొకటి ఏంటి? మెనోరా. సో దీని యొక్క నిర్మాణము ఎలా ఉండాలి అని అంటే దేవుని వాక్యం చెప్తుంది, ఒక పక్క మూడు కొమ్మలు కొమ్మలు రెండవ ప్రక్క మూడు కొమ్మలు, మొత్తము ఆరు కొమ్మలు ఉండాలి. ఒక్కొక్క కొమ్మలో మొగ్గ పువ్వు గలగా బాదము రూపమైన మూడు కలశములు, రెండవ కొమ్మలో మొగ్గ పువ్వు గల బాదము రూపమైన మూడు కలశములు ఉండాలి. అట్లు దీపవృక్షము నుండి బయలుదేరు కొమ్మలలో ఉండవలెను.
ఈ దీపవృక్ష ప్రకాండములలో బాదము రూపమైన నాలుగు కల్మషములు, వాటి మొగ్గలు పువ్వులు ఉండవు. ఇది బాదము పువ్వు యొక్క ఆకారం. ఈ పువ్వు శీతాకాలములో ఏమండి నిద్ర లేచినట్లుగా ఇది వికసిస్తుంది అన్నమాట. శీతాకాలములో, మంచి చలికాలములో ఇది నిద్ర లేచినట్లుగా మేలు మే నిద్ర లేచినట్లుగా అంటే మేలు కొలుగునట్లుగా. శీతాకాలంలో ఎవరికైనా మేలుకు వస్తుందా? తొందరగా రాదు. అయితే ఇది ఎర్లీ ఇన్ the morning అనగా ఉదయకాలమునే ఇది ఏం చేస్తుందంటే వికసిస్తుంది. ఎలాగంటే శీతాకాలంలో వికసిస్తుంది. సో వికసించడం అనేది ఏంటంటే మేలు కొనడానికి ఒక అద్భుతమైన సూచన, రైట్? రెండవది, ఇది దీని యొక్క ప్యూరిటీ గురించి చెప్పాలంటే ఇది తెలుపుదనముగా స్వచ్ఛమైన బాదము పువ్వు దేనికి? స్వచ్ఛమైన దానికి సాదృశ్యంగా కనబడుతుంది. స్వచ్ఛమైనదంటే ప్యూరిఫై అంటే ఇంకా అందులో ఎలాంటి కళ ఏమీ లేదు. సో దేవుడు ఈ యొక్క నేమును, ఈ యొక్క బాదము పుష్పము వలె ఉండాలని, మొగ్గ వలె ఉండాలని దేవుడు ఎందుకు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కాండాలన్నింటిలో కూడా మొగ్గ, దాని అన్నిటిలో కూడా ఒక చిన్న ఏమొచ్చాయి, రెక్కలు వచ్చాయి. ఆమేన్. అదైనా మీరు చూస్తున్నారు కాబట్టి కనుక ఈ విధంగా ఉండాలి. సో దీని గురించి నేను కొన్ని వివరణ నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నా. దేవుడు తాను చెప్పినటువంటి ఈ యొక్క అద్భుతమైన వివరణలో దేవుడు ఎంత శ్రద్ధ వహించాడు అన్నది ఆ నిర్మాణము చేయుచున్నటువంటి దైవజనుడు గ్రహించగలిగాడు. దేవుని స్తోత్రం. దేవుడు ఒక పని అప్పగించాడు అంటే ఆ పనిలో ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడు అని అర్థం. శ్రద్ధ కలిగిన ఆ పనిలో వినుచున్న వారు మరి ఎక్కువగా శ్రద్ధ కలిగి ఉండాలి. అది ఎవరికి మహిమ? నోహ కాలానికి వద్దాం. నోహావుతో దేవుడు అన్నాడు, ఇదిగో నోవహు, నేను జలప్రలయముతో నేను ఈ యొక్క లోకాన్ని నేను నశింప చేయబోతున్నాను గనుక నీవు ఒక ఓడను సిద్ధం చేయి అన్నాడు. దానికి కూడా దేవుడు అనేక రకాలుగా కొలతలు ఇచ్చాడు, క్యాల్కులేషన్ ఇచ్చాడు. ఎవ్రీథింగ్, ప్రతి మూల, ప్రతి అడుగులు, ఎత్తు, వెడల్పు, అది ఏ కర్రతో చేయాలి, దేనితో అంటించాలి, గమ్మేంటి, జిగురేంటి, ఏ తాడు, అన్నీ కూడా దేవుడు స్వచ్ఛంగా చెప్పినది ఉన్నది ఉన్నట్లుగా నోవహు చేశాడు. చూడండి, నోవహు ఎంత శ్రద్ధ తీసుకున్నాడో అంత శ్రద్ధ దేవుడు చూపించాడు. దేవుని స్తోత్రం.
నీవు దేవుని ఎడల ఎంత శ్రద్ధ కలిగి ఉంటావో నా దేవుడు నీ ఎడల అంత శ్రద్ధ కలిగి ఉంటాడు. నువ్వు దేవుని ఎడల నిర్లక్ష్యంగా ఉంటే నా దేవుడు నిన్ను పట్టించుకునే దేవుడు కాదు. గమనించాలి, దేవుని యొక్క మందిర ఆవరణములో ఉండవలసినటువంటి ఉపకరణాలు ఈ రీతిగా ఉండాలి అన్నాడు. మొట్టమొదటిగా ఇత్తడి బలిపీఠము గురించి మనం మాట్లాడుకున్నాం. గమనించాలి, ఇత్తడి బలిపీఠము మీద ఏముండాలని నేర్చుకున్నాం మనము? నైవేద్యం ఉండాలి. ఆ నైవేద్యమును ఎవరు ఆ దహించేవారు? దేవుడు దహించేవాడు. ప్రియులారా, ఈనాటి కాలంలో ఆ ఇత్తడి బలిపీఠము దేనికి సూచనగా ఉందంటే ఇత్తడి పరిశు ఇత్తడి పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉంది కనుక ఆ బలిపీఠము మన హృదయాలు. ఆమేన్. విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైన బలి. ఈ హృదయము ఏం చేయాలంటే దేవునికి బలిపీఠముగా కట్టాలి. నీ హృదయం దూరంగా ఉందంటే అర్థం ఏంటంటే నీవు దేవునికి బలిపీఠము, దేవుని కొరకు నువ్వు కట్టబడలేదు. దేవుని వాక్యం చెప్తుంది, మీరు చెవులతో విందురే కానీ హృదయముతో మీరు గ్రహించరు. అంటే అర్థం ఏంటంటే దేవుని కొరకు ఏం కట్టబడలేదు, బలిపీఠము కట్టబడలేదు. కనుక ఈ క్రొత్త నిబంధనలో ప్రియులారా, ఎగ్జాక్ట్లీగా మనము ఆ దీపవృక్షానికి కలే కాకుండా ఆ దీపవృక్షం ఈరోజు ఏమై ఉండాలి, మనం ఏమై ఉండాలన్నది, దాని యొక్క అమర్ అమరికలు, దాని యొక్క నిర్మాణం ఎలాగ ఉండాలన్నది నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. కనుక బ్యాక్ వెళ్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి, ఈ దీపవృక్షములో ఈ ఆకారము పుష్పించే జీవిత వృక్షానికి సాదృశ్యంగా ఉంది. చెప్పండి అందరూ కూడా మాట, పుష్పించే జీవిత వృక్షానికి సాదృశ్యంగా ఉంది. చూడండి, ఆరు వైపులా ఉన్న ప్రతి చేతులపై మూడు బంగార బాధ పువ్వులు కనబడుతున్నాయా లేదా? ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు. ప్రతి పైన కొమ్ముల మీద ఏముంది? మొగ్గలు ఉన్నాయి, రైట్? మొగ్గలు, ఆ ఆ మొగ్గలు ఏ మొగ్గలు, దేనికి సాదృశ్యం అది? ఏ ఏ మొగ్గలు? బాదము రూపములో. అది ఎప్పుడు వికసించాలి? ఇందాక నేను చెప్పాను, ఎప్పుడు వికసించాలి? మీ ఇంట్లో దీపం ఎప్పుడు వెలిగిస్తారు? ఇంటిలో చీకటి ఆవరించినప్పుడు వెలిగిస్తారు, రైట్? అది వికసించను, మేలు కొనటానికి, వికసించటానికి. గమనించాలి, అక్కడ ఏం రాయబడింది? మూడు బంగ ఇవన్నీ కూడా దేనితో చేయాలి అంటే గమనించాలి, నాలుగు, అక్కడ మూడు మూడు మధ్యలో ఇంకోటి ఉంది, అది కూడా సేమ్. గమనించాలి, ఇవన్నీ కూడా దేనితో చేయాలంటే మేలిమి బంగారము. చెప్పండి అందరూ కూడా మాట, మెలిమి బంగారం అంటే అర్థం ఏంటి? ఎయిటీన్ క్యారెక్టర్సా, ట్వంటీ ఫోర్ క్యారెక్టర్సా? కాదు. అసలు క్యారెక్టర్స్ అని ఎందుకు పెట్టారు తెలుసా? అందులో లోపం ఉంది కాబట్టే ఇరవై నాలుగు అని రస్తా ఇస్తారు. అసలు ప్యూర్ గోల్డ్కి ఏ ముద్ర కూడా ఉండదు. మీకు అర్థమవుతుందా? స్వచ్ఛమైన మెలిమి బంగారం అంటే ఇంకా అది అది ఇంకా పాలిష్ చేయడానికి లేదు. మెలిమి బంగారం అంటే స్వచ్ఛమైన బంగారం. ప్రియులారా, ఇది ఎందుకు దేవుని యొక్క మందిరములో ఈ మెలిమి బంగారముతో దేవుడు చేయమన్నాడంటే, మందిరానికి అది ఒక ఆకర్షణ. మందిరములో ఆ దీపవృక్షము ఒక ఆకర్షణ, సొగసు. అది ఒక అది ఒక అది ఒక సౌందర్యానికి సాదృశ్యం. దేవుని సన్నిధిలో నీవు ఒక దీపవృక్షము వలె వెలిగించబడుతున్నప్పుడు అది దేవునికి ఎంతో సొగసుగా కనబడాలి. మనమందరము కూడా దేవుని ఎడల దేవుని మందిరములో ఈ ఉపకరణము వలె కనబడాలి. ఏ ఉపకరణము? దీపవృక్షము. గమనించాలి, దీపవృక్షము దేవుని సన్నిధిలో ఒక జీవవృక్షము వలె, వెలిగించే వృక్షము వలె, వెలిగించ వెలిగించబడిన వృక్షము వలె ఉండాలి. ఈ దీపములన్నీ కూడా వెలిగించబడినవే. ఓకే, ఈ దీపములన్నీ కూడా ఏం చేయబడినవి? వెలిగించబడినవే. ఎందుకంటే ఒకదానితో ఒకటి ఏమై ఉన్నదంటే, ఒకసారి మధ్యలో నుండి తైలము పోసిన తర్వాత, ఓకే, ఎక్కడి నుండి, ఓకే, ఇది నిండుకొని ఇది చివరికి, ఇది నిండుకొని ఈ చివరికి పైకి అంచుల వరకు కూడా తైలం ఏం చేయాలంటే పైకి, ఆ తైలం మధ్యలో ఒక్కొక్క కాండం మధ్యలో ఏముండాలి అంటే ఒత్తులు ఉండాలి. దాన్ని ఏం చేయాలంటే కత్తిరితో కట్ చేయగలిగిన ఒత్తులు ఉండాలి. దేవుని స్తోత్రంగా. ఒత్తులు లేకపోతే <laughs> పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిని వెలిగించాలి అని చూస్తాడు. ఈరోజు నిన్ను వెలిగించాలి. నువ్వు ఆరాధిస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు, ఉపవాసం ఉంటున్నప్పుడు, దేవుని సన్నిధిలో మొర్ర పెట్టుకుంటున్నప్పుడు ఆయన ఆత్మ నీ మీదకి రాగా నిన్ను వెలిగించటానికే నీవు ఒక ఒత్తిగా దేవుని దగ్గర ఏం చేయాలో సిద్ధపడి ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒత్తి నూనెలో నానితేనే అది వెలిగించబడుతుంది. నానకుండా ఏదైనా వెలిగించబడుతుందా? ఒకవేళ వెలిగించటానికి నువ్వు ట్రై చేస్తే ఏం కలుగుతుంది అక్కడ? నలుపు, బూడిద. ఈరోజు చాలామంది దేవుని సన్నిధిలో ప్రియులరా, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడకుండా, హృదయంలో దేవుని వాక్యం చేత నింపబడకుండా, సమర్పణ లేకుండా ఈరోజు నేను దేవుని చేత నింపబడాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆఖరికి వారి యొక్క జీవిత విధానం ఏమవుతుందంటే నలుపుగా మారుతుంది, మసిగా మారుతుంది. కొన్ని దీపాలలో నూనె లేకపోతే ఇల్లంతా ఏమవుతుంది? <laughs> ఆ ఒత్తి ఏమవుద్ది?
ఏమవుద్ది? పైన బుడగలు వస్తూ ఉంటాయి. గమనించారా మీరు ఎప్పుడైనా? ఆ బుడగలను కట్ చేసిన తర్వాత మళ్ళా నూనె వేస్తే అది మళ్ళా తిరిగి యా గమనించాలి. ఈ దేవుడు చెప్పేటువంటి ఈ అద్భుతమైన ఉద్దేశం ఏంటి అని అంటే అంటే అర్థం ఏంటంటే, దీప వృక్షమునకు ఏడు దీపములు ఉండాలి. ఎన్ని దీపాలు ఉండాలి? ఏడు దీపములు ఉండాలి. ఏడు అనేటువంటి ఈ మాట ప్రియులారా స్పష్టంగా మనం చెప్పాలి అంటే దేవుని యొక్క ఉద్దేశము ఈ ఏడు దీపములు దేనికంటే వెలుగునిచ్చుటకు. దేవునికి మహిమ కలుగునుగా. ప్రస్తుత కాలంలో దేవునికి ఈ దీపవృక్షం అవసరం లేదు. కానీ దీనికంటే ఒక అద్భుతమైనటువంటి దీపవృక్షముగా నిన్ను నన్ను దేవుడు నిర్మాణం చేశాడు. ఆమేన్. ఏ విధంగా నిర్మాణం చేశాడు అనేది మనం చూస్తే ప్రకటన గ్రంథములో ఏడు సంఘముల గురించి, ఏడు సంఘములు ఉన్న విశ్వాసులు వెలిగించబడాలని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏడు సంఘములు ఏం చేయబడాలి? వెలిగించబడాలి. దేవుని యొక్క సంఘము వెలిగించబడకపోతే ఆ సంఘము దేవునికి మహిమకరముగా ఉండలేదు. సంఘములలో దేవుని యొక్క వెలుగు లేకపోతే ఆ వెలుగు ఏమండి, ఆ వెలుగుగా లేకపోతే చీకటి ఆవరిస్తే అది దేవునికి మహిమ కాదు. వెలుగు ప్రకాశిస్తుంది, వెలుగు స్పష్టముగా దృశ్యాన్ని చూపిస్తుంది. ఈరోజు దేవుని సంఘాలలో ఇలాంటి వెలుగు ఉందా అని మనం ఆలోచిస్తే గమనించాలి. ఎంతమంది దేవునిని ఆరాధించడానికి నిజంగా వెళ్తున్నారు? ఎంతమంది దేవుని వాక్యాన్ని గ్రహించగలుగుతున్నారు? ఆయన సత్యాన్ని గ్రహించగలుగుతున్నారు? గమనించాలి. చీకటిలో వెలుగును నువ్వు వెలిగించినప్పుడు నీ ముందేదో నీ వెనక అదేదో జాగ్రత్తగా కనబడుతుంది. ఈరోజు చీకటిలో ఉన్నటువంటి సంఘాలు జ్ఞానంలోనికి రావాలి. వెలుగు అనేది జ్ఞానానికి సంబంధించింది. The light is a wisdom of God. Everyone should come into the wisdom of God because they are in the darkness. దేవుని యొక్క లైట్, వెలుగు, ది దేవుని యొక్క వెలుగు చీకటిలో వెలిగించబడినప్పుడు మనుషులు స్పష్టముగా చూడగలుగుతారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి వచ్చి కూడా నీవు అభివృద్ధి పొందలేకపోతున్నావు అంటే, దేవుని సన్నిధిలో నువ్వు అంటుకట్టబడి పరిపక్వత, ఆత్మీయంగా వాక్యానుసారంగా విశ్వాసంలో నువ్వు పరిపక్వత రాలేకపోతున్నావు. ఎక్కడ వేసినటువంటి పరిస్థితి అక్కడే ఉంది అంటే, ఎక్కడ రక్షించబడి ఏ విధంగా ఉన్నావో అదే పరిస్థితిలో నువ్వు ఉన్నావు అంటే అర్థమేంటో తెలుసా? నీవు వెలుగులో నడవట్లేదని అర్థం.
నీ ప్రార్థన బ్రతుకు అంతేమంత మాత్రమే, నీ ఆరాధన బ్రతుకు అంత మాత్రమే, నువ్వు దేవుణ్ణి ప్రేమించేది అంతమంత మాత్రమే, నీవు దేవుణ్ణి వెతికేది అంతమంత మాత్రమే, నీవు దేవుని కొరకు పరమ పని చేసేది అంత మాత్రమే. ఈరోజు దేవుని కొరకు నీవు హెచ్చించిన సమయము, నీవు హెచ్చించినటువంటి పని, నీవు సమర్పించుకున్న సమర్పణ ప్రియులారా, లోకములో ఉన్న దాని అంతటి కంటే నువ్వు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావు, కానీ దేవునికి మాత్రం ఇచ్చేది ఇంతే. అంటే అర్థం ఏంటంటే నువ్వు వెలుగులో ఉంచబడ్డావా, నువ్వు వెలుగై ఉన్నావా, లేకపోతే చీకటిలో ఉన్నావా? ఆ చీకటిలో ఉండి వెలుగు నువ్వు చూడలేకపోతున్నావా? ఈ సత్యాన్ని దేవుని బిడ్డలు గమనించాలి ప్రియులారా. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం ఒక మాట మనం చూస్తే అక్కడ యేసు ప్రభు వారు ఒక మాట మాట్లాడుతున్నారు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు,
మీరు లోకమునకు ఏమై ఉన్నారు?
వెలుగై ఉన్నారు.
వెలుగై ఉన్నారు.
కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు.
ఆ చూసారా, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. యేసు ప్రభు వారు అంటున్నారు, శిష్యులతో అంటున్నారు, మీరు లోకమునకు ఏమై ఉన్నారు? అందరు చెప్పడం మాట, మీ పక్క వరకు చెప్పండి. లోకానికి ఎలాగై ఉన్నారు? మీ ఇంకో మాట చెప్పండి, నేను నీకు వెలుగై ఉన్నానని చెప్పండి. నిజం చెప్పండి. అక్క చేసిన తప్పులన్నీ చెల్లి కాపాడుతూ ఉంటుంది, చెల్లి చేసిన తప్పులన్నీ అక్క కాపాడుతూ ఉంటుంది, నాన్నకు తెలియకుండా అమ్మకు తెలియకుండా. అంటే అర్థమేంటి? వెలుగులో ఉన్నట్ట చీకటిలో ఉన్నట్ట చెప్పండి. స్నేహితులు మంచి స్నేహితులే. ఈ స్నేహితురాలన్నీ చెడ్డ పని చేస్తుంది, ఈ స్నేహితురాలు మంచి పని చేస్తుంది. మంచిగా చేస్తున్న ఈ స్నేహితురాలు చెడ్డగా చేస్తున్న ఈ స్నేహితురాలను ఏం చేస్తుంది అంటే వెలుగులో నడిపిస్తున్నట్ట చీకటిలో ఉంచుతున్నట్ట? అడుగుతున్నాను, సమాధానం చెప్పండి. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు లోకానికి ఏమై ఉన్నారు? వెలుగు అంటే అర్థం ఏంటి? ఏది అసత్యమో సత్యాన్ని ప్రకటించడమే వెలుగులోనికి తీసుకుని రావడం. ఏది అబద్ధమో అది అబద్ధమని చెప్పుటయే వెలుగులోనికి తీసుకుని రావడం. ఇంకొక మాటలో చెప్పాలంటే, the darkness is the ignorance of the world. చీకటి లోకములో ఉన్న అజ్ఞానముతో సమానము, అజ్ఞానముతో కూడినది. కానీ the light of God, దేవుని యొక్క వెలుగు ఏమైనదంటే the wisdom of God. వెలుగు అనేది చీకటిలో ఉన్న వ్యక్తిని ఏమండి వెలుగులోనికి తీసుకొని రావడంతో సమానము. Education means The Latin word education means a bringing a man into the light, a bringing a man from darkness to the light. That is the meaning of education. అజ్ఞానములో ఉన్నాము, జ్ఞానములోనికి మమ్మలను నడిపించు. That is education. చదువు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే మాకు తెలీదు కనుక మాకు తెలిసేటట్టుగా. అసతోమా, మేము చీకటిలో ఉన్నాము, మాకేం కావాలి? వెలుగు కావాలి. అసతోమా స్వర్గమయ, మేము వెలుగు కావాలి, వెలుగు చూడాలి. కానీ వెలుగు కావాలని కోరుకునే వారందరూ చీకటిలోనే ఉన్నారు. అంటే దేవునిని వెతికేవారు కావాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు సంఘములో ఏమై ఉండాలి అంటే ఒక ఒక దీపస్తంభం. ఈ దీపస్తంభం ఎవరు అనగా దేవుని బిడ్డలే, విశ్వాసులే. చెప్పండి అందరూ కూడా మాట, విశ్వాసులే దీపములుగా ఉండి వెలిగించబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎలాగా? నేను ఒకే క్యాండిల్ స్టిక్ కదా? కాదు. దేవుని సంఘములో ఒక్కొక్కరు ఈ దీపస్తంభ రూపములోనికి రావాలి. ఆమేన్. ఎలా రావాలి? ఈ దీపస్తంభానికి ఎన్ని ఎన్ని కాడ ఎన్ని కాండాలు ఉన్నాయో చూడండి ఒకసారి. సెవెన్ అనగా ఏడు. ఏడు అనే మాటకు సంఖ్య అర్థం ఏంటంటే సంపూర్ణత. ఆమేన్. నేను ఏమై ఉన్నాను? లోకమునకు వెలుగు. అంటే సంఘములో నేనేమై ఉన్నాను? దీపస్తంభముగా ఉన్నాను. నా పని నేను చేసుకుంటానండి, వాళ్ళ పని నాకు అనవసరం అండి. ఓకే, అంటే అర్థం ఏంటంటే ఇందులో ఏ కాండము వెలగపోయినా అది దేవుని మందిరములో ఉండుటకు యోగ్యత లేదు. మోషే, నేను నీకేం చెప్పాను, ఎలాగా చేయమని చెప్పాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట, దేవాది దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనకు ఆజ్ఞాపిస్తున్న మాట ఏంటంటే, ఆనాటి కాలంలో దేవుని మందిరములో ఉండవలసినటువంటి ఈ దీపవృక్షము నూతన గ్రంథములో ప్రభు ద్వారా మనము ఈ సంఘములో, దేవుడు మనకు అనుగ్రహించిన సంఘములో ఈ దీపవృక్షము వలె మనం ఏం చేయాలంటే వెలిగించబడాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒక పక్క కాదు, ఈ పక్క కాదు, వెనక మాత్రమే కాదు, ముందుకు మాత్రమే కాదు, మనము అన్ని వైపులా, చెప్పండి అందరూ కూడా, అన్ని వైపులా ఏం చేయబడాలి? వెలిగించబడాలి. అందరూ గట్టిగా చెప్పండి అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా.